చంద్రబాబు హయాంలోనే తప్పుడు కేసులు పరిపాలన కనబడుతోందన్నారు మాజీ మంత్రి పేర్ని నాని నారా లోకేష్ డైరెక్షన్ లో అధికారులు పనిచేస్తున్నట్లు కనబడుతోందన్నారు తప్పుడు కేసులు నమోదు చేసి అరెస్ట్ చేస్తే న్యాయస్థానంలో నిలబెడతామన్నారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మహానటి అన్నారు జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక కుటుంబంపై ప్రభుత్వం వేధింపులకు పాల్పడుతోందన్నారు దాడి చేసి తిరిగి మా పార్టీ సభ్యులపైనే కేసులు పెడుతున్నారని ఫైర్ అయ్యారు ఏపీలో కేవలం రెడ్ బుక్ పాలన కొనసాగుతుందన్నారు చెంపాల రాము ఇద్దరు కూడా వెనక సీట్లో కూర్చుని ఉన్నారు ముందు సీట్లో జిల్లా పరిషత్ లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఇద్దరు కూడా ముందు కూర్చుని కాని కారు తోలుతున్నాడు ఒక ఫ్రెండ్ సీట్లో కూర్చుని ఇక ఎవరైతే కేసు పెట్టిన అక్కాయి సంగతి చెప్పాలంటే ఆ అక్కాయి ఇక్కడ నుంచి లోకేష్ గారి డైరెక్షన్తో ఆవిడ ఎంత గొప్పగా నటించేస్తుందంటే కొడాలి నాని గారి ఫ్లెక్సులు ఎక్కి బరాబరా ఎక్కి మనం ఎక్కగలమా లేదా మనం చెంపచ్చా చెంపకూడదా అనేది కూడా ఏ మాత్రం కూడా లేకుండా ఆ బ్యానర్ కొడాల నాని గారి బ్యానర్లు లాగి చించే కార్యక్రమంలో ఆవిడకి మేకేదో తెగిందో లేకపోతే కర్ చెక్క తెగిందో వెంటనే కట్టుకొట్టుకుంది ఇటన్నిటికి విజువల్స్ ఉన్నాయి ఆవిడ బ్యానర్ ఎక్కి ఎగబాకి బ్యానర్ మీదకి ఎగబాకి ఎక్కి అవి కోసేస్తున్నప్పుడు అవి పీకేస్తున్నప్పుడు ఆ పీకిన తర్వాత ఆ క్రమంలో దెబ్బ తగలటం దానికి కట్టుకట్టుకోవటం అన్నీ ఆఖరికి తెలుగుదేశం ఛానల్స్తో కూడా రికార్డ్ అయ్యి ఉంది రికార్డ్ అయి ఉన్న దాన్ని వాళ్ళ కారు వెనక సీట్లో కూర్చుని కారు గుద్దాడని చెప్పని కేసుకరతం అంటే ఇంతకన్నా దగాకోరు ప్రభుత్వం కోరు ప్రభుత్వం తప్పుడు కేసుల ప్రభుత్వం సైకో ప్రభుత్వం ఎక్కడ ఉందా ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడా లేదు ఖచ్చితంగా ఈ సాక్ష్యాలు ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నటువంటి విజువల్స్ సాక్ష్యాలు ఆధారాలు అన్నింటినీ కలిపి అవసరమైతే సుప్రీంకోర్టు దాకా పోలీసులు ఎవరైతే ఈ తప్పుడు కేసును నమోదు చేసి చర్యలు చేపట్టండి ఖచ్చితంగా మిమ్మల్ని కోర్టుకి ఏర్చకపోతే ఈ ప్రభుత్వాన్ని ఎవరైతే ఈ తప్పుడు కేసులో గనక రాము మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తే గనక మేము వెయిట్ చేస్తాం మీరు చేయండి ఖచ్చితంగా న్యాయస్థానాల్లో మిమ్మల్ని నిలబెడతాం అనేది కూడా ఖాయం మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి